పోతున్నాయమ్మా.
ఆ పచ్చని మా పల్లెటూరు ఎడారి అయిపోయానమ్మా. కంపెనీ విడిచెనం కాలుష్యం కూరల్లో ప్రాణాలు పోతున్నాయమ్మా.
పచ్చని మా పల్లెటూరు
పల్లెటూరు ఎడారి అయిపోయెనమ్మా. ఆ కంపెనీ విడిచిన కాలుష్య కూరల్లో ప్రాణాలు పోతున్నాయమ్మా.
ఫ్యాక్టరీ వదిలిన కాలుష్య కోరల్లో పోతున్నాయమ్మా.
ఆ కంపెనీ విడిచిన కాలుష్య కూరల్లో ప్రాణాలు పోతున్నాయమ్మా.
ఫ్యాక్టరీలు వదిలిన కాలుష్య కోరల్లో ప్రాణాలు పోతున్నాయమ్మా.
ఆ కడుపులోనే పడ్డ బిడ్డ అమ్మ ఎదగనన్నా ఎదగలేదు.
కడుపులో నా బడ్డ బిడ్డ అయ్యో బెదగనన్నా బెదగలేదు.
కడుపులోనే పడ్డ బిడ్డ అమ్మ ఎదగనన్నా ఎదగలేదు.
ఆ కడుపులో అయ్య ఎదగనన్నా ఎదగలేదు.
కడుపులో నా బడ్డ బిడ్డ అయ్యో బెదగనన్నా బెదగలేదు.
పుట్టక ముందే విషమంతా మింగి శవమై పుట్టింది బిడ్డ.
చాని మా పల్లెటూరు ఎడారి అయిపోయెనమ్మా. కంపెనీ విడిచిన కాలుష్య కూరల్లో
కోరల్లో ప్రాణాలు పోతున్నాయమ్మా.
ఆ కంపెనీ
ఆ కంపెనీ విడిచిన కాలుష్య కోరల్లో ప్రాణాలు పోతున్నాయమ్మా.
పచ్చాని మా పల్లెటూరు ఎడారి అయిపోయానమ్మా. ఆ కంపెనీ విడిచెనం కాలుష్యం కూరల్లో ప్రాణాలు పోతున్నాయమ్మా, మా ప్రాణాలు పోతున్నాయమ్మా.
పచ్చని మా పల్లెటూరు ఎడారి అయిపోయానమ్మా. ఆ కంపెనీ విడిచిన కాలుష్య కోరల్లో ప్రాణాలు పోతున్నాయమ్మా.
ఆ
కంపెనీ విడిచిన కాలుష్య కోరల్లో ప్రాణాలు పోతున్నాయమ్మా.
బావిలన్నీ మూలబడ్డాయి అమ్మ తాగునీరుకు తల్లడిల్లే.
బావులన్నీ మూల పడ్డాయి అమ్మ తాగునీరుకు తల్లడిల్లే.
బావిలన్నీ మూలబడ్డే తల్లి తాగునీరుకు తల్లడిల్లే.
బావులన్నీ మూల పడ్డాయి అమ్మ తాగునీరుకు తల్లడిల్లే.
బిందె నీళ్లకు పైసలు ఇచ్చేకుని పాడు రోజులు వచ్చేనమ్మా. బిందె నీళ్ళు
పచ్చని మా పల్లెటూరు ఎడారి అయిపోయానమ్మా. కంపెనీ విడిచిన కాలుష్య కోరల్లో ప్రాణాలు పోతున్నాయమ్మా. కంపెనీ విడిచిన కాలుష్య కోరల్లో ఎడారి అయిపోయానమ్మా.
ఆ పచ్చని మా పల్లెటూరు ఎడారి అయిపోయానమ్మా. ఆ కంపెనీ విడిచనం కాలుష్య కూరల్లో ప్రాణాలు పోతున్నాయమ్మా, మా ప్రాణాలు పోతున్నాయమ్మా.
పచ్చని మా పల్లెటూరు ఎడారి అయిపోయానమ్మా. కంపెనీ విడిచిన కాలుష్య కోరల్లో ప్రాణాలు పోతున్నాయమ్మా. ఆ కంపెనీ విడిచిన కాలుష్య కోరల్లో ప్రాణాలు పోతున్నాయమ్మా.